Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారంటే బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మనం సింపుల్గా బ్లౌజ్కి ఎలా వర్క్ చేసుకుందామని నేర్చుకుందాం. ముందుగా దీనికోసం కాసులు కావాలి మనకి. తర్వాత మిర్రర్స్, స్క్వేర్ టైప్ మిర్రర్స్ తీసుకున్నానండి నేను. లీఫ్ షేప్ కుందన్స్ తీసుకుందాం, సిల్వర్ కలర్వి చూసారు కదా. స్టోన్స్, చిన్న సైజ్ స్టోన్స్ తీసుకున్నాం. ఇప్పుడు మనం బ్లౌజ్ని ఎలా ప్రిపేర్ చేసుకుందాం నేర్చుకుందాం. ఆల్రెడీ మన ఈ స్టిచెడ్ బ్లౌజ్ అండి, స్టిచ్ చేసిందే చూసారు కదా, గ్రీన్ బ్లౌజ్. ఇప్పుడు దీనిపై మనం వర్క్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఇది హైనెక్ బ్లౌజ్ అండి. ముందుగా ఆల్రెడీ మిర్రర్ ఫిక్స్ చేశానండి గ్లూతో. దాని చుట్టూ త్రీ డీ క్లో కోన్తో, గోల్డ్ కలర్ కోన్ అండి ఇది, త్రీ డీ లైనర్. దీన్ని చిన్న చిన్న డాట్ లాగా ఫోర్ లైన్ ఫోర్ కార్నర్స్ కూడా పెట్టుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో త్రీ డాట్స్ పెట్టుకోవాలి. అలాగే ఇంకోవైపు కూడా త్రీ డాట్స్ పెట్టుకోవాలి. మొత్తం ఇలాగా గోల్డ్ కలర్ కోన్తో ఫిల్ చేసినాక మనం దీనిపై silver colour leaf model stones తీసుకున్నాం కదా.
కార్నర్స్ అతికించుకోండి ఫస్ట్ అండి. అలాగే అన్నీ కూడా చేశాను, చూసారు కదా. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్లవర్, ప్రతి ఫ్లవర్ కింద ఒక కాసుని స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్స్ కూడా అట్లానే చేసుకున్నాం, చూసారు కదా.
అదేవిధంగా రెండో హ్యాండ్ కూడా బ్యాక్ కూడా చేసుకున్నామండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for.